వైఎస్ అనేది ఒక ఇంటి పేరు మాత్రమే కాదు రాజకీయాల్లో నైతికతకు ఇచ్చిన మాట మీద నిలబడే తత్వానికి పోరాట తత్వానికి ప్రజల పట్ల ప్రేమాభిమానాలు చూపే అంశంలో ఎక్కడా రాజీ పడని తీరుకు ఒక బ్రాండ్ వైఎస్ అనే బ్రాండ్ వచ్చే వరకు రాజకీయాలంటే ఒక వంచనా మోసం వాడుకొని వదిలేయడం నమ్మించి మోసం చేయడం ఇవే ఉండేవి వైఎస్ వచ్చాకే రాజకీయాలకు విలువ నాయకులకు గౌరవం దక్కినాయి ఇప్పుడు మళ్లీ ఆ తండ్రి అడుగు జాడల్లో నడుస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తండ్రిని మించిన తనయుడయ్యారు ఇచ్చిన మాట చేసిన వాగ్దానం అమలు చేసే విషయంలో వైఎస్ఆర్ రెండు అడుగులు ముందుకు వేస్తే ఆయన కొడుకు నాలుగు అడుగులు వేస్తున్నారు ప్రజలను పాలించడం కాదు లాలించడం ముఖ్యమంత్రి బాధ్యత అని సరికొత్త నిర్వచనం ఇచ్చారు రైతులు మహిళలను ఆదరించే విషయంలో తండ్రిని దాటుకుని ముందుకు వెళ్లిన జగన్ ఆ వర్గాల పాలిట దేవుడయ్యారు తండ్రి ఆశయాలు నెరవేర్చే విషయంలో జగన్మోహన్ రెడ్డి అన్ని విధాలా సక్సెస్ అయ్యారు తండ్రి పాలనకు కొనసాగింపుగా మొదలైన జగనన్న పాలన సంక్షేమం అభివృద్ధి అంశాల్లో కొత్త రికార్డులను సృష్టిస్తోంది వైఎస్ అంటే రాజకీయాల్లో ఒక ఐఎస్ఐ మార్క్ వంటిది అలాంటి ఇంటి పేరును కొంతమంది స్వలాభం కోసం రాజకీయ లబ్ధి కోసం వాడుకోవడం నిజంగా దురదృష్టం వైఎస్ అనే ఇంటి పేరును దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆయన సోదరులు మాత్రమే పెట్టుకుంటారు తప్ప ఆ బ్రాండ్ ను ఎవరు పడితే వాళ్ళు ఎలా వాడుకుంటారు ఆ బ్రాండ్ ఆ లోగో వాడాలంటే ఒక అర్హత గుండెల్లో దమ్ ఉండాలి మాట మీద నియంత్రణ ఉండాలి ఇచ్చిన మాటకు కట్టుబడే అయ్యి ఉండాలి పేరు బాగుంది కదా ఎవరు పడితే వాళ్ళు ఎలా వాడుకుంటారు అది పబ్లిక్ ప్రాపర్టీ కాదు కదా వైఎస్ అనే బ్రాండ్ వాడుకొని లబ్ధి పొందాలి అనుకునే వాళ్లకు ప్రజలే బుద్ధి చెప్తారు